ఎప్పటి నుంచి పెద్దమ్మ ఇది నీకు?
బాగానే అవుతుంది నాన్న.
అమ్మా?
2-3 నెలలు. ఒకసారి వచ్చింది, పోయింది. చికెన్ తిన్నాం, మళ్ళీ వచ్చింది.
ఏ ఊరు మీది?
ఇక్కడ గార్ల అవతల.
గార్ల దగ్గర.
గార్ల దగ్గర కృష్ణాపురం.
కృష్ణాపురం.
ఓకే.
ఆ పాదం కింద కూడా ఎక్కడ గీట్లు ఉంటే అక్కడ పలుకుతుంది.
ఎట్లా గిక్కు ఎట్లా? ఓకే ఓకే. ఈ పగుళ్ళు బాగా మంటుందా?
మంట లేదు కానీ దురద బాగా జిల.
చేతులు మళ్ళీ రెండు చేతులు చూపి ఒకసారి. రెండు చేతులకి ఇట్లనే ఉందా? తగ్గట్లే?
తగ్గట్లే.
మందులు వాడినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. మీ ఇంటి పేరు ఏంటి?
మా ఇంటి పేరు కసనబోయిన.
కసనబోయిన. నీ పేరు?
నా పేరు పద్మ.
కసనబోయిన పద్మ. ఏ ఊరు?
అక్కడ గార్ల దగ్గర కిష్టాపురం.
గార్ల దగ్గర కిష్టాపురం. అక్కడ నుంచి వచ్చినావు. ఎట్లా తెలిసింది తమ్ముడు నా గురించి?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ లో తెలిసిందా? సరే తమ్ముడు, ఇది పూర్తిగా పోయేటట్టు చేద్దాం.
కూలి బతుకున్నాను. ఇగో పలుకుతుంది సన్నీళ్ళలో ఇట్లా పెడితే.
సరే.
ఎవరు చేసేటోళ్ళు లేరు, ఇద్దరిని బతిలాడి తీసుకొచ్చిన.
సరే, ఇది తగ్గేటట్టు చేద్దాంలే. బాధపడదు.
పేదోళ్ళం, కూలి చేస్తేనే పూటకి వెళ్తుంది నాన్న.
సరే సరే, నేను ఫీజు కూడా తీసుకోను, చూసే తీసుకుంటలే, ఇబ్బంది ఏం లేదులే.
ఏం చేయను, ఏడుపే తక్కువైంది, వండుకొని తిని రావట్లే.
అదేలే అదేలే.